తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పాత సిస్టమ్ ఏదైతే ఉందో దాన్నే పునరుద్ధరించడం కూడా జరిగింది. ఎందుకంటే కార్డు హోల్డర్స్ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఎప్పుడు వ్యాన్ వస్తుందో తెలియదు, ఎక్కడ వచ్చి నిలుస్తుందో తెలియదు. వచ్చినాక రాలేదంటే అక్కడ కానీ పోలేకపోతే మళ్ళా ఒక వారం అయినాక రండి అంటున్నారు. దాన్ని వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ లో అమ్మేస్తున్నారు. మనం చూసుంటారు మీరు, చాలా చోట్ల బియ్యం ఇక్కడే కలెక్ట్ చేసి కొందరు నాయకులు కూడా మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొందరు కలెక్ట్ చేసి దాన్ని మరి బయట దేశాలకు పంపించేది కూడా మరి చూశారు. మరి పవన్ కళ్యాణ్ గారు, నాదెళ్ల మనోహర్ ఎవరు ఏదైతే సివిల్ సప్లైస్ మినిస్టర్ వైజాగ్ లో పోర్ట్ లో కూడా పోయి పట్టుకున్నారు ఈ బియ్యం తరలిస్తా ఉంటే. ఈ రోజు పాత సిస్టమ్ పెట్టిన దానివల్ల స్టేజ్ 1, 2 అనేది పెట్టి అక్కడి నుంచి డైరెక్ట్ గా సివిల్ సప్లైస్ గోడౌన్ నుంచి తీసుకొని వచ్చి వీళ్ళకి ఇవ్వడం, వీళ్ళే ఫుల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. ఈ రోజు చిత్తూరు నియోజకవర్గంలో అంటే చిత్తూరు అర్బన్ రూరల్ లో 125 షాపులు ఉన్నాయి. చిత్తూరు అర్బన్ లోనే 94 షాపులు ఉన్నాయి. మేము రిక్వెస్ట్ చేయబోతాం గవర్నమెంట్ కూడా, ఇదివరకు వాళ్ళకి పప్పులు గాని రాగులు గాని అన్ని కూడా ఇచ్చేవాళ్ళు, దాన్ని మళ్ళా పునరుద్ధరించండి. అది ఇస్తే పప్పులు కూడా ఇస్తే చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది. తప్పకుండా సివిల్ సప్లైస్ ద్వారా ఎవరైతే ఇక్కడ ఉండే కార్డు హోల్డర్స్ కి ఇప్పుడు చక్కెర హాఫ్ కిలో ఇస్తున్నారు, అంత్యోదయ స్కీమ్ లో 1 కిలో ఇస్తున్నారు. మరి దాన్ని 13 రూపాయలు 17 రూపాయలుగా నిర్ణయించారు హాఫ్ కేజీ. ఈరోజు మేమందరం కూడా కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకుపోయి తప్పకుండా వాళ్ళకి కందిపప్పులు, రాగులు, మిగిలిన పప్పులన్నీ కూడా ఇచ్చే విధంగా కూడా మేము తప్పకుండా కూడా మరి తెలియజేస్తాం. దాన్ని ఇచ్చే విధంగా కూడా మేమందరూ కూడా సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి చిత్తూరులో ఉండే టీఎస్ఓ కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా హ్యాట్సప్ చెప్తున్నాం. వాళ్ళు ఈ రోజు అన్ని కూడా ఒకే రోజు ఓపెన్ చేయడం, అందరికీ సమయాన పాలనలో వాళ్ళకి అందించి ప్రతి ఒక్కరు కూడా అక్కడ తీసుకుపోయే విధానం ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. Thank you.
కూడా అన్ని డీలర్ షాపుల్లోనూ రేషన్ పర్ఫెక్ట్ గా మన కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని చోట్ల కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరుకులు అందరికీ అందాలి అనే ఉద్దేశంతో ప్రతి చోట కూడా ఇప్పుడే మీరు కూడా చూశారు. మనం ఇక్కడ మన చిత్తూరులో మన కాజూరులో కూడా రేషన్ షాప్ లో అందరికీ రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేషన్లో ఎన్నో అవకతవకలు గత 5 ఏళ్లుగా చూసాము. అలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలందరికీ కూడా బియ్యం కరెక్ట్గా అందాలి. వాళ్ళ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళ లబ్ధి కోసం వెహికల్స్ పెట్టి అనవసరంగా దానికి మళ్ళీ డ్రైవర్స్ అదనపు ఖర్చులు ఎక్కువ వేస్ట్ చేశారు. అవన్నీ కాకుండా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఎవరైతే 60 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు, దివ్యాంగులందరికీ కూడా ఎవరైతే డీలర్ ఉన్నారో వాళ్ళే వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్లి మరి రేషన్ ఇచ్చేలాగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి ఈ వెహికల్స్ ద్వారా వెళ్తే వాళ్ళు ఏ టైం అంటే ఆ టైంలో వెళ్ళడం, వాళ్ళు ఎక్కడన్నా పనులకు వెళ్ళినా ఇంకేదైనా పనులలో ఉంటే వాళ్ళు ఆ రోజు వచ్చే దానివల్ల వాళ్ళు చాలా వరకు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఇప్పుడైతే కరెక్ట్ టైమింగ్కి ఇంకా కూడా ఇచ్చిన రోజుల కన్నా కూడా ఇంకా 1 or 2 days extend చేసి కూడా ఇవ్వాలని కూడా ఆల్రెడీ ప్రభుత్వ ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలాంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో నిత్యావసర సరుకులు కూడా అందిస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది. వాటిని కూడా ఒక 2-3 నెలల్లో కూడా తప్పకుండా అందరికీ అందుబాటులో ఉంటాయని కూడా తెలియజేస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ప్రతిష్టాత్మకంగా తిరిగి మళ్ళా రేషన్ షాపుల ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి లబ్ధిదారుడికి రేషన్ అందాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు మనకి ఎండీ వ్యవస్థ ఉన్నప్పుడు ప్రతి షాపుకి 2-3 రోజులే కేటాయించే వాళ్ళము. ఇప్పుడు ఆ విధంగా కాకుండా 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు డీలర్స్ రేషన్ షాపుల వద్ద అందుబాటులో ఉండి అందరికీ సరుకులు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఎవరైనా దివ్యాంగులు కానీ వయసు పైబడ్డటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపల వాళ్ళ ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఫలాల్ని పొందవలసిందిగా అందరు బీపీఎల్ కార్డుదారులకి తెలియజేయడం జరుగుతుంది. ఈ పీడిఎస్ పంపిణీ ద్వారా చేస్తున్నటువంటి రైస్ ఉచితంగా అందించబడుతుంది. అంత్యోదయ కార్డుదారులకు 35 కేజీలు, తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వారు ప్రతి కుటుంబ సభ్యునికి 5 కేజీలు వంతున, ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి 5 కేజీలు చొప్పున రైస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరియు చక్కెర అంత్యోదయ కార్డుదారులకు 1 కేజీ 13.50 పైసలు వంతున మరియు తెల్ల రేషన్ కార్డుదారులకి అర కేజీ 17 రూపాయల వంతున ఇవ్వడం జరుగుతుంది. దీనికి మించి ఎవరు ఎక్కువ ఇవ్వకూడదు. అలాంటి ఏమైనా ఇచ్చినా మా కంప్లైంట్ తీసుకొస్తే డీలర్ల పైన చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం.